Zombie deer disease, chronic wasting disease, both are same. గత అక్టోబర్లోనో నవంబర్లో నేనే వీడియో ఇచ్చా, జాంబీ డీర్ డిసీజ్ అని చెప్పేసి. కెనడాలో, అమెరికాలో, యూరోప్ కంట్రీస్, నార్వే, రిమైనింగ్ మరికొన్ని చోట్ల కొన్ని జింకలు, దుప్పి, తర్వాత డీర్ అంటే అదే కదా, ఆ మూడు రకాలు ఉంటాయి ఆ జింకల్లో, ఓకేనా? లేళ్ళు, దుప్పి, డీర్ల. సరే, సారీ ఏమనుకోద్దు, ఆ వర్డ్ సరిగ్గా నాకు స్ట్రైక్ అవ్వట్లేదు. ఆ జింకల తాలూకు, ఆ దుప్పుల తాలూకు, లేళ్ళు తాలూకు ఏవైతే ఉంటాయో ఒకే జాతికి వాటి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కువగా ఇవి చనిపోతున్నాయి. జాంబీ డీర్ డిసీజ్ ఏంటిది? మెదడుకు సంబంధించి నాడీ వ్యవస్థని ప్రభావితం చేసింది. సంగ కారుకుంటూ అవి బాగా నీరసించిపోయి సడన్గా చనిపోతాయి. ఇవి ఎలా వచ్చింది? అవి సెక్సువల్గా కలిసినప్పుడు అండ్ వాటి యొక్క మలం ఇది, అండ్ అవి తిన్నప్పుడు దాని తాలూకు ఉంటాయి కదా, అవి అక్కడ అంటుకుంటే మిగతా వచ్చి తిన్నప్పుడు ఇలా. ఈ జాంబీ డీర్ డిసీజ్ అనేది ఈ లేళ్ళు, జింకలు, దుప్పులు వీటిలో వచ్చేసి వన్స్ అటాక్ అయిన తర్వాత ఈజీగా 1 ఇయర్ పడుతుంది ఫైనల్లీ అది చనిపోవటానికి. చనిపోయేటప్పుడు బాగా సన్నగా అయిపోయింది, నా వల్ల కాదురా బాబు అన్నట్టుగా పడిపోయింది, ఇంకా తర్వాత చనిపోవటం. ఇప్పుడు ఆల్రెడీ అమెరికాలో ఉన్నటువంటి మొత్తం 50 రాష్ట్రాలు 31 రాష్ట్రాలు ఇది స్ప్రెడ్ అయింది. కెనడాలో స్ప్రెడ్ అవుతుంది. వీటికా చికిత్స లేదు. ఏమాత్రం వాటి యొక్క వ్యర్థాలు కావచ్చు, వాటి యొక్క మాంసం కానీ తింటూ ఉన్నా దాని తాలూ రక్త నమూనాలు మానవులకు అంటుకున్న వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల ఈ జాంబీ డీర్ డిసీజ్ అనేది మనుషులకి రాల. మనుషులకు వచ్చే ప్రమాదం అయితే ఉంది. వస్తే ఎలా ఉంటుంది అంటే ఊహించలేం. సో ఈ అమెరికాలో మరలా లాక్డౌన్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి ఇప్పుడు వీటి వల్ల. ఎందుకంటే జనాలు ఎక్కడ వాళ్ళు అక్కడ కంట్రోల్ చేసి ఈ అడవుల్లో ఉన్నటువంటి వేటికి ఈ రకం జాంబీ డీర్ డిసీజ్ ఉంది, వేటికి లేదు చూడాలంటే కొన్ని కోట్ల జింకలు ఉంటాయి, కొన్ని కోట్ల దుప్పులు ఉంటాయి, కొన్ని కోట్ల లేళ్ళు, ఏటికని ఏదైనా చేయగలుగుతారు. మరి ఎలా చేస్తారంటే అర్థం కావట్లేదు నాకైతే మాత్రం. సీరియస్లీ ఇది 2024 అనకూడదు కానీ 2020 అంటే ఇంకొక 26 సంవత్సరాలు వేసుకుంటారు, 2050 నాటికి ప్రపంచం అయితే ఇంత జనాభా అయితే ఉండరు. అండ్ ఇప్పుడు మనం ఎంత ఫ్రీగా అయితే చక్కగా బయట తిరుగుతున్నామో అంత ఫ్రీగా అయితే తిరగలేము. బట్ ఇప్పుడు తింటున్నట్టుగా ఫ్రీగా ఫుడ్ ఏదైతే చక్కగా తింటున్నా అది కూడా ఉండదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మెడిసిన్స్, సప్లిమెంట్స్ ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే దిక్కుమాలిన టెక్నాలజీ వల్ల మనుషులు కష్టపడి పనిచేయటం వదిలేస్తున్నారు. అండ్ పర్యావరణాన్ని భయంకరంగా నాశనం చేస్తా పోతున్నారు. అంతిమంగా మనం ఆదిత్య 369లో చూపించినట్టు భూమి లోపల కొండ గుహల్లో ఎలా బతకాలేమో అనిపిస్తూ ఉంది. టెక్నాలజీ మాత్రం బాగా పుష్కలంగా ఉండేది. సరే, ఈ జాంబీ డీర్ డిసీజ్ సంబంధించి మన దగ్గర ఎక్కడా లేదు. ఇది అంతా కూడా అమెరికా, కెనడా, అంటే ఉత్తర అమెరికా ఖండం అంటారు కదా, ఉత్తర అమెరికా ఖండంలో అండ్ యూరోప్లో నార్వే సైడ్ కొన్ని చోట్ల మాత్రమే ఈ జాంబీ డీర్ డిసీజ్ అనేది మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంది. హై అలర్ట్ ప్రకటించినట్టు లేక అక్కడ ఉన్న వాళ్ళైతే ఇంకా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కలగ చేసుకునిద్దా, లేదన్నప్పుడు ఈ అమెరికాలో centre for disease and prevention వాళ్ళు ఉంటారు చూసి, డిసీజ్ కంట్రోల్ అండ్ ప్రివెన్షన్ వాళ్ళు ఏమైనా కలగ చేసుకుంటారా చూడాలి. బట్ ఈ జాంబీ డిసీజ్ని బట్టి ఎవరైనా భయపెడితే వీడియోలు చేస్తారేమో అని నేను ముందే చెప్తున్నా. ఇది మన దగ్గర సంబంధించిన అక్కడెక్కడో మన దగ్గర అంతా బాగానే ఉన్నారు.